Tollywood star hero power star Pawan Kalyan గారు నటిస్తున్న ఓజీ సినిమా మీద అభిమానులకి ఉన్న అంచనాలు అందరికీ తెలిసిందే. అసలు Pawan Kalyan గారు సరిగ్గా డేట్లు ఇచ్చి ఉంటే ఈ పాటికే ఓజీ బయటకు వచ్చేది. రాజకీయంగా Pawan Kalyan మరింత బిజీగా ఉండడంతో సినిమాలకు డేట్లు కేటాయించలేకపోతున్నారు. ఈ మధ్య హరిహర వీరమల్లు షూటింగ్కి డేట్లు ఇచ్చారు. ఆ మూవీని త్వరగా ఫినిష్ చేసేసి ఓజీకి డేట్లు ఇవ్వాలని Pawan Kalyan గారు ఆలోచిస్తూ ఉన్నారట. ఇప్పుడు Pawan Kalyan గారు ఓజీ మూవీకి సంబంధించిన అప్డేట్ ఒకటి నెట్టింట్లో చక్కర్లు కొడుతోంది. ఓజీ మూవీ చివరి షెడ్యూల్ థాయిలాండ్లో చిత్రీకరించే ఉందన్న సంగతి మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ సినిమాలో డీజే టిల్లు గాడి పోరి రాధిక అలియా స్నేహ శెట్టితో సుజిత్ ఓ స్పెషల్ సాంగ్ను ప్లాన్ చేశారట. ఇకపోతే ఈ న్యూస్ వైరల్ అవుతోంది. Pawan Kalyan గారు మాత్రం ఓజీ సినిమా కోసమే ఎక్కువగా వెయిట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఓజీ సినిమాలో నేహా శెట్టి డ్యాన్స్ గురించి తాజాగా ఆమె స్పందించారు. ఆమె మాట్లాడుతూ, ఓజీ సినిమాలో నేను ఒక స్పెషల్ సాంగ్ని చేస్తూ ఉన్నాను. Pawan Kalyan గారి పక్కన అదిరిపోయే స్టెప్పులు వేయబోతున్నాను. దీన్ని చూసి థియేటర్లో అందరూ అరుస్తారు. ఓజీ సినిమాలో Pawan Kalyan గారితో నా డ్యాన్స్ చూసి థియేటర్లో ఎవరూ కూర్చోరు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట నేహా శెట్టి గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్ కూడా బిజీగా ఉన్నారు Pawan Kalyan గారు. త్వరలోనే ఓజీ సినిమా షూటింగ్లో పాల్గొన్నారు ఆయన.